శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ జగన్మాతయే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపటి రోజున ఈ కుంభరాశి వ్యక్తులు ఏ విధమైనటువంటి పరిహారం చేసుకుంటే వీళ్లకు కలిసి వస్తుంది అనే పూర్తి అంశాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. రేపటి రోజున ఈ కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే కనుక చతుర్థ స్థానంలో సంచరిస్తున్నటువంటి చంద్రుడి యొక్క ప్రభావం కారణంగా రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు మానసికంగా ప్రశాంతత అనేది నెలకొంటుంది. ఈ రాశి వ్యక్తులకు ఇదివరకు మనశ్శాంతి కోల్పోయినటువంటి సందర్భాలు ఎదురై ఉండేవి. అయితే రేపటి రోజున వాటి నుండి మీరు బయటపడగలుగుతారు. మీకు ఆహ్లాదకరంగా కనిపించబోతుంది రేపటి రోజు అనేది. ఇక వీరికి అనారోగ్య సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు. ఆర్థిక విషయాలలో వీరికి ధన ప్రాప్తి అనేది కనిపిస్తుంది. ఆర్థిక పరంగా వీరికి ఉండేటటువంటి పనులు అనేవి రేపటి రోజున పూర్తి చేసుకుంటారు. ఇక వీళ్లకు రేపటి రోజున మీరు డబ్బులను ఎవరికైనా అప్పుగా ఇచ్చి ఉంటే గనుక ఆ డబ్బులు మీకు తిరిగి వచ్చేటటువంటి విధంగా రేపటి రోజు అనేది మారబోతూ ఉంది. ఇక ఈ రాశి వ్యక్తులకు మీకు ఉన్నటువంటి రుణ బాధల నుండి బయటపడటానికి మీరు చేసే ప్రతి ఒక్క ప్రయత్నం ఫలిస్తుంది. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు ఇంట్లో శుభ కార్యక్రమాలు జరిగే సూచనలు ఉన్నాయి. వివాహాది పనులలో శుభ వార్త వింటారు. వివాహ యత్నాలలో అనుకూలత ఉంటుంది. వృత్తి ఉద్యోగంలో వీళ్లకు మంచి అభివృద్ధి అనేది కనిపిస్తుంది. ఉద్యోగపరంగా ఈ రాశి వ్యక్తులు బ్యాంకింగ్ సెక్టార్ కోసం ఎవరైతే ఉద్యోగం రాస్తూ ఉన్నారో లేదా ప్రభుత్వ ఉద్యోగ పరంగా ఎవరైనా ఉద్యోగం కోసం ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కానీ రేపటి రోజున వీరికి అనుకూలత ఉండబోతోంది. ఇక ఈ రాశి వ్యక్తులకు వృత్తి ఉద్యోగంలో అభివృద్ధి ఉంటుంది. ఉద్యోగపరంగా వీరికి అనుకూలంగా కనిపిస్తోంది. వ్యాపార పరంగా కూడా లాభదాయకంగా ఉంటుంది. ఈ రాశి వ్యక్తులు ఎవరైనా విదేశాలకు వెళ్లేందుకు మీరు ప్రయత్నం చేస్తూ ఉంటే కనుక మీ ప్రయత్నం అనేది ఇప్పుడు ఫలించబోతూ ఉంది. వ్యాపారస్తులకు లాభసాటిగా కనిపిస్తూ ఉంది. మీరు పెట్టే పెట్టుబడులకు రేపటి రోజున మంచి లాభాలు చూస్తారు. ఇక జీవిత భాగస్వామికి మీకు మధ్య ఉండే విభేదాలు తొలగిపోతాయి. ఇంట్లోని మనస్పర్ధాలన్నీ కూడా దూరమైపోతాయి. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున అనుకూలంగానే ఉండబోతూ ఉంది. రేపటి రోజున మీరు ఏ పని చేస్తున్నా కూడా అందులో సత్ఫలితాలే పొందుతారు. పట్టుదలతో లక్ష్యాన్ని చేరుకుంటారు. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున కాలం అనుకూలంగా కనిపిస్తూ ఉంది. ఆపదల నుంచి బయటపడతారు. పెద్ద సమస్యల నుంచి వీరికి బయటపడేటటువంటి విధంగా రేపటి రోజు అనేది కనిపిస్తుంది. ప్రశాంతంగా వీరి జీవితం మారడం కోసం వీరు ప్రతిరోజు ప్రయత్నాలను చేస్తూనే ఉన్నారు. ఆ ప్రయత్నాలు అన్నీ కూడా ఫలిస్తాయి. ఉద్యోగం అనుకూలంగా మారుతుంది. ఒత్తిడి నుండి బయటపడతారు.
పది మందికి ఆదర్శంగా నిలుస్తారు. ఈ రాశి వ్యక్తులు క్రమంగా పైకి వస్తారు. కుటుంబ పరంగా ఆనందించే అంశము ఉంటుంది. ఉత్తమ కాలం నడుస్తుంది. ప్రయత్న బలాన్ని బట్టి విజయం లభిస్తుంది. ఇక పనులు అనేవి పూర్తి అవుతాయి. శాంత చిత్తంతో పనిచేసి ప్రశంసలు పొందుతారు. ఈ రాశి వ్యక్తులకు అవసరాలలో డబ్బు అనేది మీ చేతికి అందుతుంది. ఏది ఏమైనా రేపటి రోజున కుంభరాశి వాళ్లకు విశేష శుభ ఫలితాలే ఉన్నాయి. ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూల శుభ ఫలితాలు పొందడం కోసం రేపటి రోజున ఆదిత్య హృదయం చదవండి. అదేవిధంగా ఆలయానికి వెళ్ళి గుడిలో ప్రదక్షిణలు చేసుకుని మీ పేరిట అర్చన చేయించుకోండి. ఇలా చేస్తే కనుక మీకు ఉండేటటువంటి ప్రతికూల ఫలితాలు కూడా అనుకూలంగా మారుతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు ప్రతిరోజు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.